క్రిస్మస్ వాగ్దానం మనం ధ్యానం చేస్తున్నాం కదా, ఎవరు కూడా మీరు మిస్ కాకండి తప్పకుండా. ఇంకొక ఈరోజు ఎనిమిదో రోజుకి వచ్చిన ఈరోజు మనం ఇంకా ట్వెల్వ్ డేస్ ఉంటాయన్నమాట క్రిస్మస్ వాగ్దానాలు. ఇప్పుడు మన పాత నిబంధన గ్రంథం, కొత్త నిబంధన రెండు కూడా ధ్యానం చేస్తున్నాం కాబట్టి రెండింటి మీరు క్రిస్మస్ వాగ్దానాలు విని మీ జీవితాల్లో గొప్ప దేవుని శక్తి మీరు పొందుకొని నేను పౌపేట నేను మనం చేస్తున్నాను. చిన్న పాద దేవ యేసయ్య పరిశుద్ధి ప్రేమ చేసి బాబా మీ ఘనమైన స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు వాగ్దానం బాబా కృష్ణ వాగ్దానం ధ్యానించడానికి ఆశపడుతున్నా తండ్రి బాబా. ఈ వాగ్దానం ద్వారా ఈ వాగ్దానం మీరు మాత్రం మాట్లాడారు బాబా. అయ్యా మా హృదయాలు మేము పరిశుద్ధ పరుచుకుని బాబు నాయన, మీకు మరింత దగ్గర సహాయం చేసి బాబు నాయన, మా జీవితాలు బాబా ఉన్న స్థానం నిలబెట్టమని యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు అందరూ కూడా తినబెట్టారా, ఇది ఎనిమిదవ వాగ్దానం క్రిస్మస్కి. సో మీరందరూ కూడా నేను బైబిల్ చదువు మీరు గమనించండి. ఈరోజు కూడా మనం పాత నిబంధన గ్రంథం నుంచి మనం ధ్యానం చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కొత్త నిబంధన గ్రంథం వస్తుంటాను, మళ్ళీ అలా మధ్య మధ్యలో అటు ఇటు వెళ్తూ ఉంటాను. సో ఇది కూడా అందరూ కూడా మేము తప్పకుండా మన ఆన్లైన్ కూడా మీ అందరూ కూడా బైబిల్ కలిగి ఉండి నేను చెప్పే వాక్యాన్ని మీరు చూడాలన్నమాట. మీరు బైబిల్ ఓపెన్ చేసి చూడాలి. ఇది యెషయా గ్రంథము అరవై ఒకటి ఒకటి రెండు వచనాలు నేను చదువుతూ మీరు చూ చూడండి. అరవై ఒకటి ఇది sixty six twenty one page. యెహోవా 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 ప్రభు యెహోవా నా ఆత్మ, అది యెషయా గ్రంథం అరవై ఒకటి ఒకటి అండి, ఒకటి రెండు. ప్రభు ఆత్మ నా ఆత్మ నా ప్రభు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చినది, దీనిలో సువర్తమానం పాటించటకును యెహోవా నన్ను అభిషేకించాడు. చెరలో ఉన్న వారి విడుదలను, చెరలో ఉన్న విడుదలను, బంధింపబడిన విముక్తిని యెహోవా ఈ సంవత్సరం పసం మన దేవుని మన దేవుని పైదండన దేవుని పాటించటకును, దుఃఖం ఉన్నవారిని ఓదార్పును, సియోన్లో దుఃఖించి వారిని ఉల్లాస ధరించుటకును, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, సో బాధపడిన ఆత్మ ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చి ఆయన నన్ను పంపినాడు. పిత దేవుని స్తోత్రం నేను పెట్టారా. ఇందులో చాలా మాటలు ఉన్నాయి, ఇందులో మామూలుగా నేను క్లుప్తంగా చెప్తాను. ఇది ప్రవక్త అయిన యెషయా సుమారు దాదాపు సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్, అంటే రెండు వేల సంవత్సరం ప్రభు వచ్చారు కదా మన యేసుక్రీస్తు ఈ లోకాన్ని లోకరక్షకుడిగా రెండు వేల సంవత్సరాల కింద వచ్చారు. కానీ ఈ ప్రవచనం ఎప్పుడు వచ్చిందంటే యేసుక్రీస్తు వారు ఇంకా రాలేదు, ఆయన రాకడ కన్నా ముందు దాదాపు సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఇది వచ్చిన ప్రవచనం అన్నమాట. ఇది ఆయన చెప్తున్నాడు ప్రభు యెహోవా ఆత్మ. ఈ ప్రాప్స్ ఏంటంటే మాలో యెషయా ప్రవక్త అంటే ఆయన గొప్ప గొప్ప ప్రవక్త అని చెప్తున్నారు. ప్రభు ఆత్మ నా మీదకి వచ్చింది, ప్రభు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చింది. ఈ విధం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఒక మెస్సేగా వస్తారని చెప్పేసి ఆయన ప్రకటించాడు. ఎందుకంటే దీనిలో సువర్తమానం ఇవ్వటానికి అన్నమాట. దేనితో కలిగి ఉన్న దేని పెట్టారా, మన ప్రభు ఎలా వచ్చాడంటే దీనత్వం కలిగి వచ్చాడు, సాత్వికం కలిగి వచ్చాడు. కాబట్టి మనం కూడా దీనత్వం కలిగి ఉన్న చెప్తున్నాడు అన్నమాట. సో నువ్వు దీనిలో సువర్తమానం ఇస్తాడు ఆయనకు. అలాగే నీ నీ హృదయం నలిగిన విరిగిన హృదయాన్ని నువ్వు కలిగి ఉన్నావా, నీవు నీ హృదయాన్ని స్థిరపరచడానికి దేవుడు ఈ లోకానికి వస్తాడు. చెరలో ఉన్నావా, నీకు చరణ విడుదల దయచేస్తాడు. బంధకాలు ఉన్నావా దేని పెట్టారా, నువ్వు గొప్ప విడుదల దయచేస్తాడు. అలాగే ఏదో యెహో హిస్సం ఏంటంటే absolute year of the God. హిస్సం హితం అంటే ఏంటి, మంచిది. అది దాన్ని పాటించినకు మన ప్రభు తీసుకు లోకానికి వస్తున్నామంట. నువ్వు దుఃఖంతో ఉన్నావు దేని బిడ్డలో ఈ రోజుల్లో దుఃఖంలో ఉన్న వారిని ఓదార్స్తాడు. నీ శ్రమలు తీసివేసి ఆనందం నింపుతాడు. నీ దుఃఖాలకు ముగింపు ఇదే అని దేవుడు ప్రకటిస్తాడు. ఈరోజు మీ బీదే మీరందరికీ ఈరోజు బంధకంలో శ్రమల దుఃఖాలు ఉన్నవారు మన ప్రభువైన యేసుకి లోకరక్షకుడుగా ఒక మెస్సీగా వచ్చిన యేసుక్రీస్తును మీ హృదయాలు ధరించుకుంటే దేవుని బిడ్డలారా, అటువంటి మీ హృదయాల్లో ప్రభు యేసుకి మీరు ధరించుకున్నట్టే ఆయన హృదయాలు మీరు పరిశీలించుకోండి. ఈ క్రిస్మస్ దినాలు ఈ దినాల్లో మన అందువల్ల మన హృదయాన్ని మన యేసుక్రీస్తు ప్రభు మన హృదయాలు ఉండాలంటే ఆయన హృదయానికి ఇష్టంగా ఉండాలి. సో మీ హృదయం ఎలా ఉండండి, మీలో ఉన్న గర్వ హృదయాన్ని అని తీసేసి వినయం కలిగి ఉండండి. మన మెస్సీగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభుని మీ హృదయాల్లో చేర్చుకుంటే దేవుని బిడ్డలారా, మీ హృదయాల్లో చోటు ఇవ్వండి. మీ హృదయాలు చోటు ఇవ్వాలంటే ఆ మీలో ఉన్న గర్వాన్ని అహంకారాన్ని తీసివేసి మీరు మారు మనసు రక్షణ దయ రక్షణ మీరు రక్షణ పొందుకుని దేవుని బిడ్డలారా, అప్పుడు ప్రభు మీ హృదయాల్లో ఉంటాడు. మెస్సీగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభుకి నీ హృదయం చోటిస్తావు దేవుని బిడ్డలారా. దేవుడు మీతో అటువంటి మీ హృదయం చోటిచ్చినట్టయితే మీ బంధకాలు దేవుడు తీసేస్తాడు. మీ దుఃఖ దినాలు సమాప్తం అయితే దేవుడు సమాప్తం అయితే అలాగే విరిగిన హృదయం కలిగి ఉంటే దేవుడు మిమ్మల్ని లేవనెత్తాడు. కాబట్టి మీ జీవితం ఎప్పుడు కూడా ఆనందము సంతోషంతో నింపి మీ జీవితాలు ఉన్నస్థానాలు దేవుడు నిలబెడతాడు. దేవుడి వాగ్దానం దీవించిన గాక. ఆమేన్. God bless you. ఇప్పుడు దేని బిడ్డారా చిన్న ప్రార్థన చేస్తాను. ఓ దేవా, జయమగల దేవా, మీకు వందనాలు తండ్రి బాబా. గొప్ప తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా, నువ్వు నేను మెస్సీగా బాబా ఈ లోకానికి భయా వస్తున్నాను బాబా, నేను ప్రకటించిన బాబా, నీ లోకానికి మెస్సీగా వచ్చావు తండ్రి బాబా. అయ్యా ఎవరు అయ్యా పాపులైన మమ్మల్ని పాప నాయన కరుణించి పాప నాయన, పాపులు మాకు నాయన రక్షణ భాగం దయచేసి పాప నాయన, మమ్మల్ని అందరినీ పాప నాయన పరలోక రాజ్యం వాసులకు చేసి ఉన్నావు తండ్రి బాబా. అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా బందీలో ఉన్నారు విడుదల పాప నాయన, దుఃఖాలు ఉన్నారు ఓదార్పును కలుగు చేసి పాప నాయన. అయ్యా మాకు ఒక మెస్సీగా లోకరక్షణకు వచ్చావు తండ్రి బాబా. అటువంటి మెస్సీ లోకరక్షణ యేసుక్రీస్తు ప్రభుని బాబా ఏసేను పాప నాయన. అయ్యా నీకు నాయన మా హృదయాలు చోటుకి మాకు సహాయం చేసి బాబా, మా హృదయాలు బాబా నీకు పరిశీలించుకుని బాబా నాయన, మేము నాయన మా హృదయాలు నీకు చోటించి బాబా, నీ నామం సాక్షిపడి మీ జీవితం సహాయం చేసి బాబా నాయన, మా జీవితాలు అన్ని బాబా నాయన ఆనందం సంతోషం నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఈ రోజు బిడ్డలందరూ బాబా ఎవరైతే బాబా దేవుని వాక్యం విని బాబా చూస్తున్నారు బిడ్డలు, అయ్యో ఆన్లైన్ ప్రతి ఒక్కరి బిడ్డలు బాబా వారి చేయి ఈ రోజు వారి చేయ పనులు ఉద్యోగాలు బిజినెస్ తోడుకొని సహాయం చేసి బాబా నాయన, వారి మార్గాల్ని కుబుచి బిడ్డలందరూ బాబా నాయన గొప్ప దేవుని పని బిడ్డలందరూ బాబా మీరంతా నాయన శాంతి సమాధానం సంతోషంతో మా జీవితం సహాయం చేసి బాబా తిరిగి బిడ్డలు బాబా వాళ్ళ పనులను ముగించుకొని ఇంటికి నా సంతోషం ఆనందం ఇంటికి చేసి బాబా నేను శాశ్వత జీవితం సహాయం చేయమని యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Will meet tomorrow in the same time. God bless you.